మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజిక్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి శివానిలోని రెండవ భాగాన్ని విందాం. రచయిత దూరి వెంకట్రావు గారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. రమ్య మాటకు భ్రుకుటి ముడిచింది శివాని. వినయ్ నిన్ను ప్రేమిస్తున్నాడు కదూ? ఛ, అలాంటిదేం లేదు. ఈ మాట అడగటానికేనా నన్నింత దూరం లాక్కొచ్చింది? అవును, నాకది అవసరం, అందుకే అడుగుతున్నాను. నిజం చెప్పు, అతడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కదూ? నిలదీస్తున్నట్లుగా అడిగింది రమ్య. అతని సంగతేమో గాని నాకు మాత్రం ఆ ఉద్దేశం లేదు. అతడు నన్ను చేసుకుంటానన్నా చేసుకోవటానికి నేను ఏమాత్రం సిద్ధంగా లేను చెప్పింది శివాని. Is it? Yes, నీ మీద ఒట్టు. అమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకుంది రమ్య. శివాని తన దారికి అడ్డుపడటం లేదని తెలిసి ఆమె మనసు తేలికపడింది. భార్య పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు వినయ్. ఇటువంటి సమయంలో మళ్ళీ పెళ్లి మీద అతడికి ధ్యాస ఉంటుందని నేను అనుకోను అంది శివాని. వయసు మీరిన వాళ్లే పెళ్ళాం పోతే మళ్ళీ పెళ్లికి సిద్ధమైపోతున్నారు. వినయ్ వయసులో ఉన్నాడు, పైగా శ్రీమంతుడు. ఎన్నాళ్ళని మడిగట్టుకుని కూర్చుంటాడు? శివాని మాటల్ని తేలిగ్గా తీసి పారేస్తూ అన్నది రమ్య. అవన్నీ నాకు తెలీదు. నీకు అతడి మీద మోజుంటే నీ ప్రయత్నం నువ్వు చేసుకో. నేను నీ దారికి అడ్డురాను, సరేనా? ఇక నన్ను వదిలిపెట్టి ఇంటి వరకు డ్రాప్ చేయి తల్లి అంది శివాని. మాట అన్నాక తప్పుతుందా, పద అంటూ లేచింది రమ్య. నాటి నుంచి వినయ్ని వలలో వేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేసింది రమ్య. రోజుకో రకంగా సింగారించుకుని ఏదో ఒక నెపంతో వినయ్ రూమ్కి వెళ్ళటం, అతడిని ఆకర్షించేందుకు విభిన్న విన్యాసాలు చేయటం మొదలుపెట్టింది. పరువంలో ఉన్న ఆడది, అందున రూపవతి, తనకు తానుగా వచ్చి కవ్విస్తుంటే ఏమనగలడు? అతడి మౌనాన్ని అంగీకారంగా తీసుకుని మరింతగా రెచ్చిపోయింది రమ్య. హ్యాండ్ బ్యాగ్ ఊపుకుంటూ వయ్యారంగా వినయ్ గది నుంచి బయటకు వస్తున్న రమ్యను పిలిచింది శివాని. హాయ్, ఇవాళ లేట్ అయినట్లుంది హుషారుగా పలకరిస్తూ శివాని పక్కన కూర్చుంది రమ్య. లేదు, ఇన్ టైంకే వచ్చాను. నేను వచ్చేసరికి నీ సీటు ఖాళీగా ఉంటే.
మేనేజర్ గారు పిలిస్తే వెళ్ళానులే. ఇంతకీ విషయం ఏంటి? అడిగింది రమ్య. నీ వేగానికి బ్రేక్ వేయమని చెప్పడానికి. ఈ బండికి బ్రేకులుండవు. ఆ సంగతి నీకు తెలియదేమో నవ్వుతూ అన్నది రమ్య. అయితే బోర్లా పడగలవు జాగ్రత్త హెచ్చరించింది శివాని. ఆ దిగులేమీ నీకొద్దు. నువ్వు చెప్పదలుచుకున్నది ఇదేనా? అసహనంగా అడిగింది. అవును, వినయ్ విషయంలో నువ్వు తొందరపడుతున్నావేమోనని నాకు అనిపిస్తోంది. తొందర తోటకూర, మా ప్రేమ ఫలించే సమయం ఇంకా ఎంతో దూరంలో లేదు గర్వంగా అన్నది రమ్య. అలా అయితే పర్వాలేదు, వస్తాను. నేను వెళితే గాని రిసెప్షన్లో ఫోన్ ఎత్తే నాదుడే ఉండడు అంటూ లేచి నిలబడింది రమ్య. అంతలోనే ఆంజనేయులు వచ్చి మేనేజర్ గారు పిలుస్తున్నారు అన్నాడు. ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాను అంది శివాని. మిమ్మల్ని కాదు, రమ్య మేడం గారిని అన్నాడు ఆంజనేయులు. నన్నా? నాతో ఆ ముసలాడికేం పని? చిరాకు పడ్డది రమ్య. ఏమోనమ్మా, ఆయన పిలవమంటే పిలిచాను అన్నాడు ఆంజనేయులు. వయ్యారంగా మేనేజర్ క్యాబిన్లోకి దారి తీసింది రమ్య. గుడ్ మార్నింగ్ సార్ అయిష్టంగానే విష్ చేసింది. ఏంటిది? ఆశ్చర్యాన్ని ప్రకటించింది రమ్య. ఇది మీ పనికి ప్రతిఫలం. కవర్లో ఏముందో చూసుకోండి అన్నాడు మేనేజర్ మహీధర్. బహుశా తన పనితనానికి మెచ్చి వినయ్ ఈ డబ్బుని బోనస్గా ఇమ్మని చెప్పి ఉంటాడు. ఆబగా నోట్లని హ్యాండ్ బ్యాగులో కూకుని తన సీటు దగ్గరికి వెళ్ళింది. అయితే అప్పటికే మరో వనిత అక్కడ కూర్చుని ఉండటం గమనించి షాక్ అయింది. వెంటనే తేరుకుని, ఎవరు మీరు? నా సీట్లో కూర్చున్నారెందుకు అని నిలదీసి అడిగింది. నన్ను ఇక్కడ రిసెప్షనిస్ట్గా అపాయింట్ చేశారు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే రిసీవర్ లిఫ్ట్ చేస్తూ అన్నదామె. ఆ మాటకు రమ్య గుండె జల్లుమన్నది. గబగబా కవరు చించి కాగితాన్ని బయటికి తీసింది. తనని సర్వీసులో నుంచి తొలగిస్తున్నట్లు ఇచ్చిన ఆర్డర్ అది. మరి ఈ డబ్బు? ఉద్యోగం నుంచి తీసివేసినప్పుడు ఇచ్చే మూడు నెలల శాలరీ కాబోలు. ఆర్డర్ని ఒకటికి పదిసార్లు చదువుకున్నది. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా దుఃఖం ఆగటం లేదు. తననెందుకు సర్వీస్ నుంచి తొలగించాల్సి వచ్చింది? నేను చేసిన తప్పేంటి? కారణాలేవీ లేవు అందులో. ఈ విషయం వినయ్కి తెలిసుండదు.
తెలిస్తే ఊరుకోడు. ఆర్డర్ సర్వ్ చేసిన మేనేజర్ని పిచ్చి చీవాట్లు పెడతాడు. అందులో సందేహం లేదనుకుని తిన్నగా వినయ్ ఛాంబర్కి వెళ్ళింది రమ్య. సీట్లో వినయ్ లేకపోయేసరికి ఏం చేయాలో పాలుపోలేదు. మేనేజర్ని కలిసి తనను ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేయడానికి గల కారణం చెప్పమన్నది. మహీధర్ ఆమెను మారు తేరిపార చూస్తూ, నువ్వు వేసే ఈ వెకిలి వెకిలి వేషాలే తల్లి అని మనసులో అనుకుని, రిసెప్షనిస్ట్కి కూడా కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, అది మీకు లేకపోవటం వల్లే ఉద్యోగం నుంచి తీసేయాల్సి వచ్చిందని చెప్పి ఫైల్లోకి తలదూర్చాడు. విసురుగా బయటకు వచ్చింది రమ్య. ఏం చేయాలో తోచక ఆఫీసులో కాసేపు అటు ఇటు తిరిగింది. విషయం బయటకు పొక్కిందేమో స్టాఫ్ అంతా తన వంక అదోలా చూస్తున్నారు. వాళ్ళ చూపుల్ని భరించలేకపోయింది రమ్య. అంతలో రమ్య అన్న శివాని కేక చెవిలో పడింది. ఆమెకు ముఖం చూపించలేక పిలుపు వినబడనట్లు నటించి బయటకు వెళ్ళిపోయింది. కంగారుగా ఆమె ఎందుకలా వెళ్ళిపోతుందో తెలియక తెల్లమొహం వేసింది శివాని. ఆమెను సర్వీస్ నుంచి తొలగించారని తెలిసి ఎంతగానో బాధపడింది. పని ముగించుకుని సాయంత్రం ఐదున్నరకు బయటపడింది. రమ్య వెళ్ళిన దగ్గర నుంచి ఆమె మనసు ఏం బాగోలేదు. పాపం అత్యాశకు పోయి కూర్చున్న కొమ్మనే నరుక్కుంది. ఇన్నాళ్ళు తను ఆమె ఆర్థిక పరిస్థితుల్ని వాకబు చేయలేదు. రమ్య లైఫ్ స్టైల్ చూసిన వారు వారికి ఎవరికైనా సరే ఆమె కలవారి బిడ్డే అనుకుంటారు. ఉద్యోగం లేనంత మాత్రాన ఇల్లు గడవదన్న పరిస్థితి ఆమెకు లేకపోవచ్చు. చేస్తున్న పనే జీవనాధారమైతే ఆమె తీరు మరోలా ఉండేది. అయినా ఉపాధి కోల్పోవడం ఎవరికైనా బాధే. ఆమె సత్యనారాయణపేటలో ఉంటున్నట్లు అప్పుడెప్పుడో చెప్పింది. ఎలాగైనా ఆ రోజు రమ్యను కలిసి ఆమెతో మాట్లాడాలనుకుని ఆటో ఎక్కింది. ఆటోలో ఉన్నంతసేపు రమ్య గురించే ఆలోచనలు. సత్యనారాయణపేట వచ్చాం అన్నాడు ఆటోవాడు. డ్రైవర్కు డబ్బులిచ్చి ఆటో దిగింది శివాని. అటు ఇటు తిరుగుతూ నలుగురిని భోగట్టా చేయగా ఆ వీధి చివరనున్న పెంకుటిల్లని తెలిసింది. తిన్నగా అక్కడికెళ్ళి తలుపు తట్టింది. తలుపు తీశాడో పదేళ్ల కుర్రాడు. రమ్య ఉందా అడిగింది. అక్క ఇంకా ఆఫీస్ నుండి రాలేదు అన్నాడు ఆ అబ్బాయి. మధ్యాహ్నమనగా ఆఫీసు వదిలి వెళ్ళిన రమ్య ఇంకా ఇల్లు చేరకపోవటం ఏమిటి? కొంపతీసి ఉద్యోగం పోయిందన్న దిగులుతో ఏ అఘాయిత్యానికైనా ఒడిగట్టలేదు కదా? ఆ ఊహకు అదిరిపడింది. లోపలికి రండి, అక్క వచ్చే టైం అయింది అన్నాడు ఆ కుర్రాడు కూర్చోడానికి స్టూల్ పట్టుకొచ్చి.
పరిసరాలు పరిశీలిస్తూ కూర్చుంది శివాని. బీటలు వారిన గోడలు, పెచ్చులూడిన గచ్చులు, గట్టిగా గాలి వీస్తే కూలిపోతుందేమో అన్నట్లుగా ఉన్నదా ఇల్లు. దండెం మీద నాలుగైదు డ్రెస్సులు వేలాడుతున్నాయి. గదిలో ఓ మూల ట్రంకు పెట్టె తప్ప విలువైన వస్తువేదీ లేదు ఆ ఇంట్లో. రమ్య వేషం చూసి ఏమో అనుకుంది. వాస్తవానికి ఆమె తనకంటే హీనస్థితిలో ఉన్నదనిపించింది. వరండాలో మంచం మీద పడుకుని మూలుగుతున్న వ్యక్తిని చూసి ఆయనెవరు? అడిగింది. మా నాన్న చెప్పాడు ఆ అబ్బాయి. ఒంట్లో బాగోలేదా? లేదు. ఆ మాటకు కలుక్కుమంది శివాని మనసు. కాసేపు నిశ్శబ్దం. నువ్వేం చదువుకుంటున్నావు? అని అడిగింది. తొమ్మిదో క్లాసు. ఇవాళ స్కూల్ లేదా? ఉంది, నాన్నకు బాగోలేదని ఉండిపోయాను ఇంట్లో. తండ్రి కోసం బడి మానేసి ఇంట్లో కూర్చున్న ఆ పసివాడిని చూస్తే శివానీకి జాలేసింది. మాటల్లోనే వచ్చింది రమ్య. తను బాధలో ఉన్నట్లు ఆమె ఎక్కడ అనుకుంటుందోనని హుషారుగా ఉన్నట్లు నటించింది. మధ్యాహ్నం అనగా ఆఫీస్ వదిలి వెళ్ళిందానివి ఇంతవరకు ఏం చేస్తున్నావు? అడిగింది శివాని. వినయ్ కోసం అతడి బంగ్లాకెళ్ళాను. క్యాంపుకు వెళ్ళాడన్నారు. మనసు బాగోలేక ఊరంతా చక్కర్లు కొట్టి వస్తున్నాను. నన్ను పనిలోంచి తీసేశారన్న సంగతి నీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. అది తెలిసే వచ్చాను. నేను చేసిన తప్పేంటో చెప్పకుండా ఆ క్వాలిఫికేషన్ లేదు, ఈ క్వాలిఫికేషన్ లేదు అంటున్నాడు ఆ ముసలాడు. ఇడియట్. వినయ్ ఊళ్ళో లేకపోవటం వల్ల బతికిపోయాడు. రేపు రాని వాడి సంగతి చెప్తాను. ఉక్రోషంతో ఊగిపోయింది రమ్య. వినయ్ వచ్చినా ఆ మేనేజర్ని నువ్వేం చేయలేవేమో అన్నది శివాని. ఎందుకని? అడిగింది. నువ్వు అనుకుంటున్నట్లు వినయ్ నిన్ను కోరుకోవటం లేదు. అక్కర్లేదనుకుంటున్న మనిషి మీద అభిమానం ఎందుకుంటుంది? What do you mean? ఆశ్చర్యాన్ని ప్రకటించింది రమ్య. నిన్న మేనేజర్ రూమ్కి వెళ్ళినప్పుడు మహీధరు వినయ్ తండ్రి గారి మధ్య జరిగిన ఫోన్ సంభాషణ వారగా నిలబడి విన్నాను అంటూ వాళ్ళ మధ్య జరిగిన సంభాషణను యథాతథంగా రమ్య ముందు ఉంచింది శివాని. మీరు చెప్పినట్లే సింగపూర్ ఏజెంట్లు ప్లేస్ చేసిన ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేశాను. అది సరే, అబ్బాయి ఎలా ఉన్నాడు? బాగున్నారు, రోజు ఆఫీస్కి వచ్చి వెళుతున్నారు. వాడి మంచి చెడు మీరే చూడాలి. మీరున్నారన్న ధైర్యంతోనే బాబుని వదిలేసి ఇక్కడికి వచ్చాను. ఎంత మాట, ఆ సంగతి నాకు తెలీదా? తెలియదని కాదు, వాడు వయసులో ఉన్నాడు, పైగా భార్యా వియోగం. ఇదే అదునుగా తీసుకుని ఎవరైనా వాడిని ఇట్టే వలలో వేసుకోవచ్చు.
నేనుండగా మీకు ఆ భయం లేదు. ఈ మధ్య మన ఆఫీసులో పనిచేస్తున్న రమ్య మీద ఒక కన్ను వేసుంచాను. ఆ అమ్మాయి ఏవో గిమ్మిక్కులు చేస్తూ అబ్బాయి గారికి దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తోంది. మనవాడు ఏమీ అనలేక మొహమాట పడుతున్నాడు. ఆ విషయం నేను గ్రహించాను. అందుకే ఏదో ఒక సాకుతో ఆమెను బయటకు సాగనంపాలనుకుంటున్నాను. ఆ పనేదో వెంటనే చేయండి, లేకపోతే అది ఏకుకు మేకై కూర్చుంటుంది. మీరేం దిగులు పడకండి, ఆ సంగతి నేను చూసుకుంటాను. సరే, నేను ఇండియా రావటానికి మరో మూడు మాసాలు పట్టొచ్చు. ఈలోగా ఎప్పటి సంగతులు అప్పుడు నాకు తెలియజేస్తూ ఉండండి. అలాగే, ఉంటాను సార్. మంచిది. రమ్యకు గుండెలోతుల్లోంచి దుఃఖం పొంగుకొచ్చింది. ఇన్నాళ్ళు అవివేకంతో కన్ను మిన్ను కానకుండా సంచరించింది. చేజేతిలో ఉన్న ఉపాధిని పోగొట్టుకుంది. మదిలో పశ్చాత్తాపం మొదలైంది. మా ఇంటి పరిస్థితులు చూస్తున్నావు కదా. జబ్బుతో మంచాన పడున్న తండ్రికి, చదువుకుంటున్న తమ్ముడికి నేనే దిక్కు. ఏ ఆధారం లేని నేను నా మీద ఆధారపడ్డ వాళ్ళకి ఏం చేయగలను? వైద్యం అందించలేక కన్న తండ్రిని దూరం చేసుకోనా? లేక చదువు చెప్పించలేక తమ్ముణ్ణి గాలికి వదిలేయనా? ఏం చేయమంటావు? నువ్వు ముందుగా నన్ను హెచ్చరించినా నీ మాట విన్నాను కాదు అంటూ శివానీని పట్టుకుని భోరున విలపించింది రమ్య. నిన్నటి రమ్యకు నేటి రమ్యకు ఎంత తేడా! ఆమెలో దాగున్న ఆ దర్పం, అహం అన్నీ ఏమైపోయాయి? పరిస్థితులు మనిషిని ఎంతగా కృంగదీస్తాయో ఆమెను చూస్తే అర్థమవుతోంది. నువ్వు మరీ అంత దిగులు పడిపోకు. ఇక్కడ ఉద్యోగం లేనంత మాత్రాన దేశం ఏమీ గొడ్డుపోలేదు. నాకు తెలిసిన ఒక ప్రైవేట్ స్కూల్లో నిన్ను టీచర్గా వేయిస్తాను. కంపెనీ వాళ్ళు ఎలానో నీకు మూడు మాసాల జీతం ఇచ్చారు కదా. అందుచేత పగలు ఆ పని చేస్తూనే సాయంత్రం వేళల్లో కంప్యూటర్ నేర్చుకో. ఏ కాల్ సెంటర్లో చేరినా పదివేలు దొరక్కపోవు. ధైర్యం నూరిపోసింది శివాని. Thanks, నాకు ఆ మాత్రం అభయం ఇచ్చావు, అంతే చాలు. ఎలాగైనా నేను ఒకసారి వినయ్ని కలుస్తాను. నా తప్పేంటో చెప్పమంటాను. కాస్త చనువుగా ఉన్నంత మాత్రాన ఉద్యోగం నుంచి తీసేయాలా అని అడుగుతాను ఆవేశంగా అన్నది రమ్య. నీ ఇష్టం. నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో. రేపు ఆఫీస్కి వస్తున్నావు కదా, అక్కడ మాట్లాడుకుందాంలే అని చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకుని బయలుదేరింది శివాని. మధ్యాహ్నం పన్నెండు అవుతోంది. ఆఫీస్ గేట్ వరకు వచ్చిన రమ్య లోనికి వెళ్ళాలా మానాలా అని తటపటాయిస్తూ అక్కడే నిలబడిపోయింది. నమస్తే మేడం అన్నాడు ఆంజనేయులు దగ్గరకొచ్చి. వాడిని చూస్తే ఒళ్ళు మండిపోయింది రమ్యకు. ఈ వెధవే ఉన్నవి లేనివి మేనేజర్ గాడికి మోస్తాడు. ఇప్పుడేమి ఎరగనట్లు నక్క వినయాలను వీడు. లోలోపల తిట్టుకుంటూనే ఛాంబర్లో వినయ్ గారున్నారా అడిగింది. ఉన్నారమ్మా వినయంగా సమాధానమిచ్చాడు ఆంజనేయులు.
సీతాకోక చిలుకలా రోజుకో డ్రెస్సులో ఎంతో ముచ్చటగా కనిపించే రమ్య ఆ రోజు వాయిల్ చీరలో సింపుల్గా ఉండేసరికి స్టాఫ్ అంతా ఆమె వంక వింతగా చూస్తూ ముసిముసిగా నవ్వుకోసాగారు. సిబ్బంది యొక్క చూపులు ఇబ్బందిగా ఉన్నా అవేమీ పట్టించుకోకుండా తిన్నగా వినయ్ ఛాంబర్కి వెళ్ళింది. లోపల పేపర్ చూస్తూ కూర్చున్నాడు వినయ్. నమస్తే, రెండు చేతులు జోడించింది రమ్య. ఓ మీరా అన్నాడు తలపైకెత్తి. అవును నేనే. నా తప్పేంటో చెప్పండి. ఉద్యోగం నుంచి నన్నెందుకు తీసేశారు? అడిగింది అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. మీరు తప్పు చేశారని ఎవరన్నారు? అడిగాడు వినయ్. మరెందుకు నన్ను పనిలోంచి తొలగించారు? ఆ విషయం మహీధర్ గారిని అడగలేదా? అడిగాను. అందుకు ఆయన గారు ఏవేవో కుంటి సాకులు చెబుతున్నారు. నాకు కంప్యూటర్ నాలెడ్జి లేకున్నా ఇన్నాళ్ళు పనికొచ్చాను. సడన్గా ఇప్పుడే పనికి రాకుండా పోయాను. అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయాలన్నీ ఆయనే చూసుకుంటున్నారు. ఆ మాట ఎందుకన్నారో నాకు తెలియదు. అయితే నన్ను మళ్ళీ రీఇన్స్టేట్ చేయమని ఆదేశించండి. చెప్పాను కదా అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో నేను తలదూర్చనని అన్నాడు వినయ్. ఆ మాటతో తను తిరిగి పనిలో చేరటం అతగాడికి కూడా ఇష్టం లేదని తేలిపోయింది. ఆ ముక్క డైరెక్ట్గా చెప్పలేక ఈ డొంక తిరుగుడు. ఇంకా అతడిని బ్రతిమలాడి తనని తాను కించపరచుకోవటం ఇష్టం లేక బాయ్ అంటూ గిరుక్కున వెనుదిరిగింది. రమ్య పిలిచింది శివాని. అక్కడ ఆమెకు ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. అయినా ఆమె ఎక్కడ నొచ్చుకుంటుందోనని దగ్గరకెళ్ళింది. కూర్చో అంది శివాని. ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చుంది రమ్య. వెళ్ళిన పని ఏమైంది? నువ్వన్నట్లే జరిగింది. నేనిక్కడే పని చేయటం వినయ్ కూడా ఇష్టం లేదు అంటూ లేచింది. ఉండు, కాఫీ తాగి వెళుదువు గాని. బ్యాగులో నుంచి ఫ్లాస్క్ తీయబోయింది. వద్దొద్దు, ఎంత త్వరగా ఇక్కడి నుంచి బయటపడతానా అని ఉంది. సరే మరి నీ ఇష్టం. రేపొద్దున్న మీ ఇంటికి వచ్చి నిన్ను స్కూలుకు తీసుకెళ్తాను, రెడీగా ఉండు. అలాగే అని చెప్పి వెళ్ళిపోయింది రమ్య. రమ్యకు ఊస్టింగ్ ఆర్డర్ ఇచ్చారని తెలిసి స్టాఫ్లో జాలిపడ్డ వాళ్ళు కొందరైతే, సంతోషించిన వాళ్ళు మరికొందరు. అకారణంగా రమ్యను పనిలోంచి తీసేశామేమో అన్న వ్యధ వినయ్ను పీడించసాగింది. సీట్లో కూర్చోబుద్ధి కాక లేచి తిన్నగా బంగళాకెళ్ళిపోయాడు. ఇంటికొస్తూనే డ్రెస్ మార్చుకుని సోఫాలో రిలాక్స్ అయ్యాడు. ఏసీ ఆన్లో ఉన్న అతడి మనసు మాత్రం వేడిగా అస్థిమితంగా ఉంది. పోర్టికోలో వెహికల్ శబ్దమైతే తొంగి చూశాడు. కారు దిగి లోపలికి వస్తున్నాడు రాజారావు. అతన్ని చూసి ఉలిక్కి పడ్డాడు వినయ్. ఉన్నట్లుండి ఇతడెందుకు ఊడిపడ్డట్టు? తనతో అతడికేం పని? చేసిందంతా చేసేసి పరామర్శించడానికా? ఆ పని ఎప్పుడో జరిగిపోయిందే. ఇంకా ఏం బంధం ఉందని వచ్చాడు? ఉన్నపళంగా గతంలోకి జారిపరి జారిపడింది అతని మనస్సు.
మిత్రులారా నమస్తే. మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం మర్చిపోకండి. మరో భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.